మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నీ కూడాను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా రాశి ఫలితాలు ఈ నెల నాకు ఎలా ఉంటుంది, జాతకం, నేను ఆర్థికంగా బాగుంటానా, ఉద్యోగం బాగుంటుందా, వ్యాపారం బాగుంటుందా, వివాహం వస్తుందా, చక్కగా చదువు వస్తుందా, నా ఉద్యోగం చక్కగా ఉంటుందా, ఎన్నెన్నో సమస్యలతో ఎన్నెన్నో ప్రశ్నలతో అందరూ ఉంటున్నటువంటి ఒక సమయంలో అక్టోబర్ నెల ప్రారంభమే శరన్నవరాత్రులతో ప్రారంభమవుతున్నాయి కాబట్టి అందరూ కూడా క్షేమంగా ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటూ, ముందుగా జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మిమ్మల్ని, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ప్రార్థన చేయండి, అన్ని చక్కగా ఉంటుంది. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, గ్రహస్థితుల ప్రకారం సూర్యుడు పదహారవ తారీఖు వరకు కన్యారాశిలోను, పదిహేడవ తారీఖు తర్వాత తులారాశిలోను, చంద్రుడు రెండవ స్థానంలోను, కర్కాటక రాశి స్వరాశిలో మొదటి స్థానంలోను, బుధుడు తులారాశిలోను, గురుడు వృషభ రాశిలో పదకొండవ స్థానంలో, శుక్రుడు సింహరాశిలో రెండవ స్థానంలో, శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలో ఉంటున్నారు. మరి యొక్క ఈ నెలంతా కూడా ఎలా ఉంటుందంటే, కుజుడు ఒకటో స్థానంలో ఉండడం వల్ల స్వయం వృత్తి చేసేవారికి ధైర్యం, కొత్త ఆలోచనలు వస్తాయి. శుక్రుడు రెండవ స్థానంలో ఉండడంలో ఆర్థిక లావాదేవీలు పెరిగే అవకాశం ఉన్నాయి. సమాజంలో గొప్ప వాళ్ళతో పరిచయాలు పెరిగి వారి ద్వారా కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఉన్నాయి. గురుడు పదకొండవ స్థానంలో కొత్త కస్టమర్లు, లాభాలు అన్ని కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తులకి. బుధుడు నాలుగో స్థానంలో ఉండాలి, ఒప్పందాల విషయంలో కాస్త జాగ్రత్త, పార్ట్నర్షిప్ ఒప్పందాలు అయితే ఈ యొక్క ఒప్పందాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రాహు తొమ్మిదవ స్థానంలో ఉండడం వల్ల అనుకోని ప్రయాణాలు, వ్యాపార విస్తరణ యోచనలు, అంటే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్గా కూడా మీ వ్యాపారాన్ని ఆన్లైన్లో కానీ అలా కూడా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి, ప్రైవేట్ రంగం వారికి, ప్రభుత్వ రంగం వారికి ఈ నెల కాస్త ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనిలో ముందడుగు వేసే అవకాశాలు బాగా ఉన్నాయి. సూర్యుడు మూడవ స్థానంలో ఉండడంలో అక్టోబర్ మధ్యలో సహచరులతో సహకారం అందుతుంది. కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. తర్వాత వివాహం కాని వారికి, కొత్తగా పెళ్లి చూపుల కోసం ప్రయత్నం చేసే వారికి, స్త్రీ పురుషులు ఇరువురికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు అని కూడా చెప్పచ్చు. మహిళలకి పనిలో గౌరవం పెరుగుతుంది. మీకు అవార్డ్స్ అయ్యే అవకాశాలు, మిమ్మల్ని పొగిడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. పిల్లల విద్య విషయంలో కాస్త మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఈ నెల పదిహేడో తారీఖు తర్వాత కాస్త అలజడి కనబడుతుంది, జాగ్రత్త పడండి. విదేశీ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి రాహు తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల విదేశీ యాత్ర లేదా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అనుకూలత ఉంటుంది. విదేశాలకి విలాసంగా వెళ్లే వాళ్ళకి కూడా అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి, అక్రాస్ the world ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కాస్త మిశ్రమం అని కూడా చెప్పవచ్చు. సముద్రం దాటి ప్రయాణం ఉన్న వాళ్ళకందరికీ కూడాను. రాజకీయ నాయకులకి గురు పదకొండో స్థానంలో ఉండడం వల్ల ప్రజా మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. శని ఎనిమిదో స్థానం ఉండడం వల్ల కాస్త మాటలో జాగ్రత్త, పొదుపు ఉండాలి మాటలో. ప్రతిపక్షం నుండి విమర్శలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. రైతులు వర్షపాత అనుకూలం ఉండాలి, పంటలు బాగా పండుతాయి. కొత్త వ్యవసాయ యంత్రాలు కొనుగోలు చేసే అవకాశాలు, యంత్రాల ద్వారా నూతనంగా వ్యవసాయాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లొచ్చని ఆలోచన చేయొచ్చు చక్కగా. రియల్ ఎస్టేట్ వారికి శుక్రుడు రెండో స్థానంలో ఉండడం వల్ల స్థిరాస్తి కొనుగోలు అవకాశం, లేదా క్రయ విక్రయాలు సూర్యుడు నాలుగో స్థానంలో ఉండడం వలన పదిహేడు తర్వాత ఇల్లు మార్పిడి లేదా స్థల మార్పిడి ఇవన్నీ కూడా ఒక క్రయ విక్రయాలకు జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి చంద్రాష్టమం కరెక్ట్గా విజయదశమి రోజే మీకు ఉంది కాబట్టి చంద్రాష్టమం జాగ్రత్తగా ఉండాలి. రెండు అక్టోబర్ సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి నాలుగు అక్టోబర్ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఆరు వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు ఎవరన్నా మాట్లాడేటప్పుడు ప్రతి ఎవరితోనైనా జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఉందని చెప్పడం జరుగుతుంది. మరి పరిహారం ఏమైనా ఉందంటే శివాలయంలోకి వెళ్ళండి, శివార్చన చేయండి, శివుడికి రుద్రాభిషేకం చేయండి సోమవారం రోజు, సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి మంగళవారం రోజు. రాహు కేతు దోషం తగ్గడానికి చక్కగా నాగదేవతకు పూజించండి, ఆవులకి ఆకుకూరలు పండ్లు పెట్టండి. ఈ నెలంతా మీకు అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట రంగు వెండి తెలుపు, అదృష్ట దిక్కు ఉత్తరం, శుభ సమయం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది మధ్యలో చాలా చక్కగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కోసం మీ పేరు, date of birth, time of birth, place of birth మాకు వాట్సాప్ చేయండి. కరుంగాలి మాల, ఈ కరుంగాలి మాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం, అసలు ఇది నిజమా అని అంటే అవునండి, చాలా అతి శక్తివంతమైనటువంటి యొక్క మాల కరుంగాలి కట్టే అంటారు. ఇది వెస్టర్న్ ఘాట్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది. తొంభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఒక చెట్టు అది పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత కరుంగాళిగా మారుతుంది. ఈ కరుంగాళి వృక్షం తమిళనాడు, కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి యొక్క మాల మీకు కావాలంటే గమనించి చూడండి. పూర్వీక రాజ పరంపర కోటల్లో ఆ దాళమందిరాలు, పెద్ద పెద్ద దేవాలయాలకి దాళమందిరాలు అంతా కూడా ఈ కరుంగాళి కర్రతోనే తయారు చేస్తారు. ఎందుకంటే లైఫ్ ఎక్కువ, దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని. మరి ఇది ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం, ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది. ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది, ఆరోగ్యం బాగుపడుతుందండి. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇది దీనివల్ల ఉపయోగం. ఏమండి, ఏవో దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులైపోతారు, ఐశ్వర్యవంతులు అయిపోతారని ఒక చిన్న అపోహ ఉంది. అలాంటి అపోహలకంతా వెళ్ళకండి. ఆరోగ్యం బాగుందా, ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. నెగటివ్స్ పోయిందా, ఐశ్వర్యం వచ్చేసింది కదా. అలాంటివి చేయండి, తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది. ఈ సైజ్ వైజ్గా ఉంటుంది. మన దగ్గర సిక్స్ ఎంఎం అని, ఎయిట్ ఎంఎం అని, టెన్ ఎంఎం అని ఉంటుంది. కావాల్సిన వారు దాన్ని సంప్రదించండి. మరి ఈ మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి, కొన్ని పాటించక తప్పదు. మధుమాంసాలకి దూరంగా ఉండండి. ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి. మరణాల దగ్గరికి, చావుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి. అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది. ఈ యొక్క కరుంగాళి మాల. మరి ఈ కరుంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే, ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు. ఇంకా కొంతమంది గొప్ప వాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని వాళ్ళ నంబర్లు వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు. దౌర్భాగ్యం, అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? గుర్తుపెట్టుకొని మా ఈ కింద కనబడే మా నంబర్ మాత్రమే నాది. ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం. ఎక్కడెక్కడ మనం పూజ చేసాం, చండీ హోమం ఎలా చేసాం, సుదర్శన హోమం చేసాం, మండలకాలం ఎలా పూజ చేసాము అనే వీడియోస్ కూడా ఇంతకుముందు మనం వదిలాం. మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి, ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి, ఆ కార్డులోనే ఉంటుంది ఒక నంబర్, ఆ నంబర్ కాల్ చేసి ఏమండి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా, ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు, అవునండి మేము వీళ్ళ కోసం చేసామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు. మన సంస్థ పేరు పూజా ద్రవ్యం ఎయిటీన్, ఎవరు అడిగినా చెప్పేస్తారు. ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడి తీసుకోండి. ఏం చేస్తారు, ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి. ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తాం, మంత్రాన్ని కూడా జపం చేయండి. ఒక ఫోన్ అంటే దానికి ఎలా చార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం, ఆ మంత్రంతో జపం చేయండి. ఈ యొక్క మాల మీకు కావాలి కదా, కావాలనుకున్నవారు మా కింద నంబర్ చూసారా, ఆ నంబర్కి వాట్సప్ చేయండి నాకు మాల కావాలని. మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు. మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా. మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుని సంప్రదించి తెలుసుకోండి, లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా, కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి. అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము.